Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఎన్నికల సమీపిస్తున్న తరుణంలో ప్రకాశం జిల్లాలోని విపక్ష నేతల వ్యాపారాలపై వైసీపీ టార్గెట్ చేస్తుందనే వార్తలు వినిపిస్తున్నాయి. పర్చూరు నియోజకవర్గంలో మార్టూరు, అద్దంకి నియోజకవర్గాల్లో బలికుర్వ మండలంలో TDP మద్దతుదారుల గ్రానైట్ క్వారీల లక్ష్యంగా మైనింగ్ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. తనిఖీల పేరుతో తమ క్యాడర్ను భయాందోళనకు గురి చేస్తున్నారని TDP నేతలు ఆరోపిస్తున్నారు. తాజాగా బాపట్ల, మార్టూరులో పలు గ్రానైట్ ఫ్యాక్టరీలపైన విజిలెన్స్, మైనింగ్, లీగల్ మెట్రాలజీ అధికారులు దాడులు నిర్వహించారు. Parchur T D P M L A Eluri Sambasivarao granite factory వద్దకు చేరుకుని వివరాలు సేకరిస్తున్నారు. సెర్చింగ్ ఆర్డర్స్ డిప్యూటేషన్తో సంబంధం లేకుండా తనిఖీలు చేస్తున్నారని TDP ఆరోపిస్తోంది. ఇది ముమ్మాటికి రాజకీయ కక్షేనని చెప్పుకొస్తోంది. సరైన పత్రాలు చూపించకుండా మైనింగ్ ఏడీ మార్టూరులో ఎలా తనిఖీలు చేస్తారని ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు ప్రశ్నిస్తున్నారు. మైనింగ్ డైరెక్టర్ చెప్తే వెంటనే దాడులు చేస్తారా అంటూ అధికారులు నిలదీస్తున్నారు. TDP సానుభూతి పరులకు చెందిన గ్రానైట్ ఫ్యాక్టరీలపై బలవంతంగా దాడులు చేస్తున్నారని ఎమ్మెల్యే ఆరోపించారు. పోలీసులు, విజిలెన్స్ అధికారులను అడ్డుపెట్టుకుని ఫ్యాక్టరీలపైన పెనాల్టీలు విధించడం ఎంతవరకు సబబని ప్రశ్నిస్తున్నారు. సోదాలు నిర్వహించిన మైనింగ్ అధికారులు వెంట వచ్చిన వాహనాల్లో కారం పొట్లాలు గుర్తించారు. అవి వాహనాల్లో ఎందుకు తీసుకొచ్చారని ఎమ్మెల్యే సూటిగా ప్రశ్నించారు. నెంబర్ ప్లేట్లు లేని వాహనాల్లో అధికారులు వెంట ప్రైవేట్ వ్యక్తులు వచ్చారని TDP వర్గీయులు ఆరోపణ. అధికారులు వెంట గుర్తు తెలియని వ్యక్తులు రావటం, వాళ్ళ కార్లలో వైసీపీ జెండాలు ఉండటం అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు TDP నేతలు. దాడులు మొత్తం వైసీపీ నేతల కనుసన్నల్లోనే జరుగుతున్నాయని, దీనికి అధికారులు పూర్తిగా సహకరిస్తున్నారనేది TDP ఆరోపణ. ఎన్నికల సమయంలో తమను ఆర్థికంగా దెబ్బతీసేందుకే అధికార పార్టీ ప్రయత్నిస్తుందని మండిపడుతున్నారు. ఏపీలో అరాచక పాలన రాజ్యమేలుతుందని ఎమ్మెల్యేలు ఆరోపించారు. కాగా దాడులు చేపట్టిన వారిపై చర్యలు తీసుకోవాలని, లేకపోతే తమ పోరాటం కొనసాగుతుందని TDP నేతలు చెప్తున్నారు. గత ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన నాటి నుంచి వైసీపీ సర్కార్ తమపై వేధింపు చర్యలకు పాల్పడుతుందని TDP నేతల ఆరోపణ. అందులో భాగంగానే ప్రకాశంలో నేతల గ్రానైట్ క్వారీలను లక్ష్యంగా ఎంచుకున్నారని ఆరోపిస్తున్నారు. వైసీపీలో చేరిన చీరాల ఎమ్మెల్యే కర్ణం బలరాం, మాజీ మంత్రి సిద్ధరాఘవరావు క్వారీలపై కూడా అక్రమాలు జరిగాయంటూ వందల కోట్లు పెనాల్టీలు విధించారు. ఈ దెబ్బతోనే మొదట కర్ణం బలరాం, తర్వాత మాజీ మంత్రి సిద్ధరాఘవరావు వైసీపీ తీర్థం పుచ్చుకున్నారని TDP ఆరోపిస్తుంది. సిద్ధా వైసీపీలో జాయిన్ అయినా ఇప్పటికీ పార్టీలో చురుగ్గా లేరు. అద్దంకి ఎమ్మెల్యే గొట్టిపాటి రవికుమార్, కందుకూరు మాజీ ఎమ్మెల్యే పోతుల రామారావు క్వారీలపైన కూడా దాడులు కొనసాగించారు. వందల కోట్లు పెనాల్టీలు విధించి చివరికి వారి క్వారీలు, ఫ్యాక్టరీలు మూతపడేలా ప్రభుత్వం చేసిందని TDP ఆరోపిస్తుంది. వైసీపీ నేత అద్దంకి మాజీ ఎమ్మెల్యే గరటయ్య కుమారుడు శాప్ చైర్పర్సన్ కృష్ణ చైతన్య క్వారీలపైన కూడా దాడులు చేసి గ్రానైట్ ఉత్పత్తులు అమ్మకాలు నిలిపివేశారన్నది తాజా ఆరోపణ. అద్దంకి నూతన ఇన్ఛార్జ్ హనిమిరెడ్డికి బాచిన కృష్ణ చైతన్య సహకరించడం లేదని భారీ జరిమానా విధించేందుకు కూడా రంగం సిద్ధం చేశారనే టాక్ వినిపిస్తుంది. ఎన్నికల దగ్గర పడుతున్న కొద్దీ వైసీపీ వ్యతిరేకులపై అనేక రకాలుగా ఆర్థికంగా భయపెట్టి దారిలోకి తెచ్చుకోవాలని చూస్తున్నారని ప్రతిపక్షాలు మండిపడుతున్నాయి. నేతలను భయపెట్టినా ప్రజల్లో వ్యతిరేకతను ఎవరూ ఆపలేరంటూ TDP నేతలు బహిరంగంగానే చెప్తున్నారు. కావాలనే అక్రమ చర్యలకు వైసీపీ సర్కార్ చేపడితే తాము అధికారంలోకి వచ్చాక వడ్డీతో సహా తిరిగిస్తామంటూ TDP హెచ్చరిస్తుంది. మొత్తం మీద ఈ దాడుల ఎపిసోడ్ రేపు ఎన్నికల్లో ఎలా రిఫ్లెక్ట్ అవుతుందో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.